హలో అండి. నమస్తే. ముకుందా జ్యువెలర్స్ నుండి నక్షి కుందన్ కాంబినేషన్‌లో the best డిజైన్స్‌ని షేర్ చేస్తూ ఉన్నానండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్ని డిజైన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So, first అయితే ముకుందా జ్యువెలర్స్‌లో రన్ అవుతున్నటువంటి ఆఫర్ గురించి చెప్పాలండి. ముకుందా జ్యువెలర్స్‌లో టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే జనరల్‌గా మనకు రెగ్యులర్ వేస్టేజ్ అనేది ఉంటుంది. అందరికీ తెలిసిన విషయమే. కానీ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ వరకు కూడా ఈ two to twelve percent wastage మీద flat twenty percent off on wastage అనేది రన్ అవుతుంది విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ అండి. సో, ఈ టైంలో మీరు కనుక గోల్డ్ కొనాలి అనుకుంటూ ఉంటే గనక పెరుగుతున్న గోల్డ్ రేట్‌కి ఇది మనకు ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు. సో, పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్‌ని విజిట్ చేయండి. First ever factory outlet Mukunda Jewellers. And ఇప్పుడు మనం చూసేటువంటి కలెక్షన్స్ ఏవైతే కుందన్ నక్షి కాంబినేషన్ డిజైన్స్ చూస్తూ ఉన్నామో, కుందన్ జ్యువెలరీ ఏదైనా సరే ముకుందా జ్యువెలర్స్‌లో కేవలం మేకింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి. వేస్టేజ్ అనేది జీరో. వేస్టేజ్ ఉండదు. మేకింగ్ ఛార్జెస్ అనేది పడతాయండి. సో, మీరు క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా సరే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద మేము ముకుందా జ్యువెలర్స్ కంపెనీ నెంబర్‌ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నామండి. మీరు ఈ నెంబర్‌కి డయల్ చేస్తే మీరు ఏ బ్రాంచ్ వాళ్ళతో మాట్లాడాలి అనుకున్నా సరే ఆ బ్రాంచ్‌కి కనెక్ట్ చేస్తారండి. సో that మీరు ఈజీగా వారికి స్క్రీన్ షాట్‌ని షేర్ చేసి ప్రైస్ డీటెయిల్స్‌ని కూడా తెలుసుకోవచ్చు. అలాగే monthly saving scheme and fixed deposit schemes కూడా ఉంటాయండి. స్కీమ్‌లో జాయిన్ అయితే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా నచ్చినటువంటి ఆర్నమెంట్‌ని కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ఉన్నటువంటి మరొక బెస్ట్ బెనిఫిట్ ఏంటి అంటే కనుక ఈ fixed deposit scheme or old gold exchange scheme. So, ఏదైనా ఒకటేనండి. సో, ఈ స్కీమ్‌లో కనుక మనం జాయిన్ అయినట్లయితే సిక్స్ మంత్స్‌లోనే మనకు నచ్చిన ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. వన్ ఎయిటీ డేస్ ఆగితే చాలండి. మనకు నచ్చిన ఆర్నమెంట్ తరుగు మజూరీ లేకుండా తీసేసుకోవచ్చు అనమాట. గోల్డ్ ప్రైస్ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది కదా! In case long term plan ఉండి సో ఫర్దర్‌గా తీసుకునేటువంటి అవకాశం మనకు ఉంది అనుకున్నప్పుడు, గోల్డ్‌లో ఇన్వెస్ట్ చేసేటువంటి ఇంట్రెస్ట్ కనుక ఉంది అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్‌గా ముందుగానే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ ద్వారా వెళ్ళి ఆరు నెలల తర్వాత తీసుకున్నట్లయితే తరుగు మజూరీ అనేది లేకుండా నచ్చినటువంటి ఆర్నమెంట్‌ని మీ సొంతం చేసుకోవచ్చు. అలాగే ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ చైన్‌తో కలిపి వెయిట్స్ అనేది డిస్ప్లే చేస్తూ ఉన్నామండి. సో, బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే వెయిట్స్ లెస్ అవుతాయి. బ్యాక్ చైన్ వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత లెస్ చేసి అయితే ఇస్తారనమాట. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ప్రతి ఒక్క డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్‌తో ఉందండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ నక్షి కుందన్ కాంబినేషన్‌లో లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు కలెక్షన్ అనేది షేర్ చేస్తూ ఉన్నానండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా కూకట్పల్లి బ్రాంచ్‌లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు నియర్ బై ఉన్న ముకుందా జ్యువెలర్స్ ఏ బ్రాంచ్‌ని విజిట్ చేసి మీరు సేమ్ కైండ్ ఆఫ్ డిజైన్స్‌ని అక్కడికి తెప్పించమన్నా కూడా తెప్పించి మరి మీకు చూపిస్తారండి. సో, ఇది బెస్ట్ బెనిఫిట్ అనమాట ముకుందా జ్యువెలర్స్‌లో. అండ్ అలాగే మనకు ఆహ్, జనరల్‌గా అంటే గోల్డ్ నక్షి కానీ ఇట్లాంటి ఆర్నమెంట్స్ మనం తీసుకున్నప్పుడు ఆహ్, వాటిలో ఉండేటువంటి స్టోన్స్, పర్ల్స్, బీడ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నిటికి కూడా sixty five percent return value కూడా ఉంటుందండి.
అండ్ కుందన్ జ్యువెలరీకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, వేస్టేజెస్ ఉండవండి. సో ఒకసారి ఇది మీరు గమనించగలరు. ఇక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హారం వచ్చేప్పటికి మంచి ట్రెడిషనల్ లుక్లో అయితే ఉందండి, కుందన్ నక్షి కాంబినేషన్లో. సో ఒక్కటి వేర్ చేస్తే చాలండి, కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఏ కైండ్ ఆఫ్ శారీస్కైనా సరే, హాఫ్ శారీస్కైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ మనకు బొట్టుమాల స్టైల్లో వస్తుంది. సో బొట్టుమాలలో కుందన్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. ఇది కూడా మనకు one twenty four point seven six grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్ చూసుకుంటే మనకు ఆ కావింగ్ డీటెయిలింగ్ అనేది చాలా క్లియర్గా ఉందండి. ఈవెన్ మనం చూస్తే నక్షి కాంబినేషన్ బాగా ఎలివేట్ అవుతూ కుందన్ అనేది సింపుల్గా యాడ్ చేశారండి. One nought three point five eight three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. For price enquiry please contact Mukunda Jewellers. Next model అండి. సో ఇది కూడా మనకు ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. అమ్మవారి డీటెయిలింగ్ చూడండి అండి, చాలా చక్కగా ఉన్నాయండి. అసలు డిజైన్స్ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఎవ్రీ డిజైన్ కూడా ఇది తీసి ఇది పెట్టడానికి లేదన్నట్లు అన్నీ కూడా ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇందులో మనకు ఆల్టర్నేటివ్గా కుందన్ వర్క్ మరియు నక్షి వర్క్ వస్తుంది. పికాక్ డీటెయిలింగ్ నక్షీలో అండ్ మ్యాంగో ఫినిషింగ్ కుందన్ కాంబినేషన్లో ఇచ్చారు. Seventy three point eight zero five grams of gold weight back చైన్తో కలిపి ఇంక్లూడ్ అయి ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి లాంగ్ హారం అండి. బొట్టుమాల స్టైల్లోనే ఇది డిఫరెంట్గా డిజైన్ చేశారండి. ఇక్కడ మనం చంద్రవంక స్టైల్లో చూస్తూ ఉన్నాము కుందన్ కాంబినేషన్ అనేది. పైన అమ్మవారి డీటెయిలింగ్ పర్ల్స్ స్టోన్స్ ఇచ్చారు. And one nought eight point zero nine grams of gold weight ఉందండి బ్యాక్ చైన్తో కలిపి. ఇది మనకు టూ ఇన్ వన్ పర్పస్గా యూజ్ అవుతుందండి. వడ్డానంగా కూడా ఈజీగా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ మంచి డీటెయిలింగ్తో వచ్చిందండి, చాలా బాగుంది ఫ్లెక్సిబుల్గా. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, హెవీ లుక్లో వచ్చినటువంటి మరొక కుందన్ హారం. ఇది మనకు కోరల్ కాంబినేషన్తో వస్తుందండి. అండ్ ఇక్కడ మనకు కాసు టైప్లో ఏవైతే ఇచ్చారో పికాక్ డీటెయిలింగ్తో హైలైట్ చేశారు. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకుంటే ఇలా అయితే అవైలబుల్ ఉందన్నమాట. Ninety seven point zero two grams of gold weight ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.